అబ్బాబ్బాబ్బా ఎంత బాగా వచ్చిందో. బా అమ్మా. Good morning guys, welcome back to our channel. So ఈరోజు మొత్తానికి ఎండ వచ్చింది ఇక్కడ తలేగావ్లో. వెనక్కి కనిపిస్తున్నది మా సొసైటీ. మూడు బిల్డింగ్లు ఉంటాయి పెద్ద పెద్దవి. ఈరోజు శుక్రవారం కదా, ఆఫీస్కి వెళ్తున్నా ఉదయం. ఇంకా సాయంత్రం ఈరోజు నేను రైస్ చేసుకుంటాను మామూలుగా. ప్రతి వీక్లో నేను ఫ్రైడే అండ్ సాటర్డే రైస్ వండుకుంటాను. మంచిగా బిర్యానీ కానీ లేదంటే ఏదైనా మంచి కర్రీ చేసుకుని తింటాను. సో ఈరోజు శుక్రవారం కాబట్టి ఆఫీస్కి వెళ్ళిపోయి ఆఫీస్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారో చూపిస్తాను. మేము ఇప్పుడు కింద ఉంటాం అనమాట, గుంట దగ్గర. పక్కన నది ఉంటుంది. ఆ పైన వచ్చేసి మాకు చిన్న మార్కెట్ లాంటిది ఉంటుంది, చౌక్ అంటాం మేము దాన్ని. సో అక్కడికి వెళ్ళి కూరగాయలు తీసుకొని చికెన్ వగైరా ఇంకేమైనా దొరికితే ఇవి కూడా తీసుకొని చూద్దాం. ఈవినింగ్ కలుద్దాం మరి. See you. ఇదే మాకుండే మా సొసైటీకి ఉండే ఒకే ఒక్క షాపు. ఇదే ఏడే గుడ్లు దొరకాలన్నా లేదంటే కూరగాయలు దొరకాలన్నా. ఇదే మా బస్సు, ఆఫీస్ బస్సు. ఈ ఆఫీస్ బస్సులో ఇప్పుడు నా ముందుండే వాళ్ళు ఇద్దరు తెలుగు వాళ్ళు. ఈయన నాగరాజు ఫ్రమ్ హైదరాబాద్, ఈయన విశాఖపట్నం ఫ్రమ్ విశాఖపట్నం, ఆయన ఫ్రమ్ విశాఖపట్నం, మనోడు ఫ్రమ్ బెంగాల్.
Hey man, what are you doing?
ఇదన్నమాట ఆఫీస్ బస్సు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాం. అదిగో మనోడు Pawan Kalyan fan.
What are you doing, man? It's not prohibited.
What are you doing man?
It's prohibited.
Okay okay okay, sense లేదు మాకు, సివిక్ సెన్స్ లేదు అదనమాట.
Have some common sense.
మన వాళ్ళు జోకులు వేస్తుంటారు, అప్పుడప్పుడు పట్టించుకోకూడదు. చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు మాకు పెట్టిన స్నాక్స్ అనుకున్నారు కదా ఈవినింగ్ పూట, కాదు, ఇది మాకు ఉదయం బ్రేక్ఫాస్ట్. సో ఇదన్నమాట మా పరిస్థితి. మనం సాయంత్రం తినేయన్నీ ఇక్కడ ఉదయం బ్రేక్ఫాస్ట్ అనమాట. మొత్తం బస్సులో వచ్చాం కదా, సాయన్న బండిలో వచ్చాడని చెప్పేసి నేను కూడా ఆగిపోయా. తీరా చూస్తే వర్షం స్టార్ట్ అయింది, అందుకే లేట్గా వస్తున్నాం. అదిగో సాయన్న కూడా వస్తున్నాడు, ఆడ ఉన్నాడు ఆయన. ఓకే చలో.
మీకు కనిపిస్తున్నదే ఇంద్రాణి రివర్. ఇది మా సొసైటీ పక్కనే ఉంటుంది. ఇది ఎప్పుడైనా వరదలు వచ్చి ఈ నది పొంగిందని అంటే అది మాకు ప్రాణాపాయం.
ఇంద్రాణి నది
ఎందుకంటే ఆల్మోస్ట్ మా సొసైటీ దగ్గరికి అంతా వచ్చేస్తుంది.
అదే చేస్తున్నారు.
కానీ వ్యూ మాత్రం చాలా బ్రహ్మాండంగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది.
ఇదే ఇంద్రాణి నది, మా సొసైటీకి దగ్గరలో ఉండే నది ఇది.
ఈవెన్ ఇక్కడ వీళ్ళు చేపలు పడతారు. ఇక్కడ మనకి చేపలు మనకు దొరికినట్టుగా ఈ గెండ్లు కానీ బొచ్చులు కానీ దొరకవు.
బాగుంటది ఈ చుట్టుపక్కలంతా.
ఇక్కడ ఏదో మడ్డి చేపలు దొరుకుతాయి, అయ్యే వీళ్ళు తింటారు. ఇంకా మనం కూరగాయలన్నా చికెన్ తీసుకెళ్దాం పైన చౌక్ నుండి.
అది సంగతి. ఇదిగో చికెన్ కావాల్సిన కూరగాయలన్నీ తీసుకొచ్చాం. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. మొత్తం నీట్గా రెడీ అయిపోయి. సో ఇంకా మొదలెడదాం. ఈరోజు మనం చేసుకోబోయేది బిర్యానీ అండ్ చికెన్ ఫ్రై.
అమ్మా, ఈ ఎర్రగడ్డలు కోస్తుంటే కళ్ళు మండిపోతున్నాయి అసలు. ఈ ఆడవాళ్ళు ఎట్ట కోస్తారేమో, ఆడవాళ్ళు ఆడవాళ్ళ సంగతి పక్కన పెడితే హోటల్లో వాళ్ళు ఎట్ట కోస్తారు మా బాబాయ్. ఒక మిక్సీ తీసుకొని ఒక ఫుల్ ఎర్రగడ్డ ఇందులో వేసుకొని
4 పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి పేస్ట్, 3 లవంగాలు, 3 ఏలకాయలు, ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు చెక్క, చిన్న జాపత్రి ముక్క, స్టార్ అనీస్ ఒకటి, కొంచెం రాతి పువ్వు.
వేస్తున్నా వేసాక ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చిన బర్రె నెయ్యి ఒక టీ స్పూన్, కొంచెం కొత్తిమీర, మసాలా, మీట్ మసాలా మీ ఇష్టం. మీట్ మసాలా ఉంటే మీట్ మసాలా, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, గరం మసాలా ఉంటే గరం మసాలా. లైట్గా, ఎక్కువ వద్దు. 1 2 అర చేసా. అల్లం, వెల్లుల్లి ఎక్స్ట్రాలు, కొత్తిమీర. My dear biryani super.
ఇదిగో మనం చేసుకున్న బిర్యానీ, ఇది చేసుకున్న చికెన్ ఫ్రై. ఫస్ట్ కొంచెం ఫ్రై పెట్టుకుందాం, కొంచెం బిర్యానీ. బాబా బాబా అదిరిపోతుంది అసలు, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి బా.
ఈజీలో ఫస్ట్ కొంచెం పెట్టుకుందాం, తర్వాత చూద్దాం. అబ్బాబ్బాబ్బా, చూసారా చూసారా అసలు రైస్ ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ బా సూపర్ అబ్బా, సూపర్. ఒక పీసు పీసు పెట్టుకుంటాం. మాటలు లేవు. Super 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 recipe మీకు అమ్మో, గొంతు పట్టుకుంటే మాత్రం చాలా డేంజర్ అబ్బాయి. అమ్మా, అయితే మటుకి ఇది పక్కన పెట్టేయండి, నేను గొంతు పట్టుకుంటా ఉంటా. కానీ బిర్యానీ ర్యాంప్ కదా, అది తినేద్దాం. ఫస్ట్ తినేసి తర్వాత మాట్లాడుకుందాం.